Hi friends, Tholiyekadasi special prasadam pelapindi ని అయితే అందరూ ఎక్కువగా బయట కొనుక్కుంటారు. కానీ ఇది సింపుల్గా హైజీనిక్గా ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఏడాది పొడుగునా ఉండే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఆషాఢ శుక్ల ఏకాదశిని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. ఈరోజు మహావిష్ణువుకి ఈ pelapindi ని అయితే ప్రసాదంగా పెడతారు. ఈ తొలిఏకాదశి రోజు నుంచి సూర్యుడు ఉత్తరాయణం నుంచి దక్షిణాయనంలోకి అయితే ప్రవేశిస్తాడు. ఈ ప్రసాదం తయారీ విధానానికి మనమైతే మొక్కజొన్నలు లేదంటే జొన్నల్ని వాడతాము. నేనైతే ఇక్కడ జొన్నలు వాడుతున్నాను. జొన్నల్ని పాప్కార్న్ లాగా చేసుకొని ఒక ప్లేట్లోకి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అది మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. తర్వాత దాంట్లో సరిపడంత బెల్లాన్ని కూడా యాడ్ చేసుకొని దాన్ని కూడా మెత్తగా పౌడర్ లాగా చేసుకొని రెండింటిని కలిపేసి మళ్ళీ ఇంకొకసారి అయితే మిక్సీ వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు యాలక్కాయలను అయితే యాడ్ చేశాను. మొత్తం ఫైన్ పౌడర్ లాగా అయితే చేసేసుకొని ఇప్పుడు దీన్ని ప్రసాదంగా నైవేద్యంగా పెట్టుకోవడమే. ఈ వర్షాకాలంలో మన శరీరంలో ఉండే ఉష్ణోగ్రతలు అయితే తగ్గిపోతాయి. ఈ జొన్నలు మొక్కజొన్నలతో చేసిన ఈ పదార్థం తినడం వల్ల మళ్ళీ మన శరీరంలోని ఉష్ణోగ్రతలను పెంచవచ్చు అనేది ఈ ప్రసాదం వెనుక ఉన్న కారణము. మరిన్ని మంచి విషయాల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, in another video.